ఒంటిమిట్ట శ్రీ సీతారాముల కళ్యాణానికి తిరుమల లడ్డూ సిద్ధం. ఆంధ్రప్రదేశ్ ఒంటిమిట్ట తిరుమల ఒంటిమిట్ట శ్రీ సీతారాముల కళ్యాణానికి విచ్చేసే భక్తులకు అందించేందుకు తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలు సిద్ధమయ్యాయి. తిరుమలలోని శ్రీవారి సేవా సదన్లో బుధవారం శ్రీవారి సేవకుల సహకారంతో లడ్డూల ప్యాకింగ్ నిర్వహించారు. డిప్యూటీ ఈవో శివప్రసాద్, ఏఈవో బాలరాజు ఆధ్వర్యంలో దాదాపు మూడు వందలు మంది మహిళా, పురుష శ్రీవారి సేవకులు డెబ్బై వేల లడ్డూలను ప్యాకింగ్ చేశారు. కడపజిల్లా ఒంటిమిట్టలో జరుగుతున్న శ్రీ కోదండరామ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ పదకొండో తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషముల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషముల మధ్య అత్యంత వైభవంగా జరిగే రాష్ట్ర పండుగ శ్రీ సీతారాముల కళ్యాణంలో పాల్గొనే భక్తులకు ఈ లడ్డూలను ప్రసాదంగా అందజేయనున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి సేవా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.